Fully furnished 2 BHK flat కోసం చూస్తున్నారా? Jntu మెట్రో స్టేషన్కి దగ్గరలో అయితే ఈ వీడియో మీకోసమే. స్కిప్ చేయకుండా చూడండి, కంప్లీట్ డీటెయిల్స్ మనం ఇక్కడే తెలుసుకుందాము. అండ్ కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో, డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్లోనే ప్రొవైడ్ చేస్తామండి. ఇది వచ్చేసరికి మీకు 1150 SFTతో ఉన్న fully furnished flat with fall ceiling and wood వర్క్తో ఉంటుంది. చాలా నీట్గా మెయింటైన్ చేశారండి ఫ్లాట్ వచ్చేసరికి. అండ్ వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుందండి ఫ్లాట్ వచ్చేసరికి. అండ్ ఇక్కడ వచ్చేసరికి మీకు మెయిన్ డోర్ని కవర్ చేస్తూ కంప్లీట్ ఈ 2 BHK ఫ్లాట్ని వీడియోలో కవర్ చేస్తామండి. అండ్ ఇది వచ్చేసరికి మీకు 80% వరకు బ్యాంక్ లోన్ వచ్చేస్తుంది. అన్డివైడెడ్ షేర్ కూడా చాలా ఎక్కువ వస్తుందండి. అది కూడా మనం వీడియోలో కవర్ చేసేద్దాము. ఇది వచ్చేసరికి మీకు థర్డ్ ఫ్లోర్లో ఉంటుందండి ఫ్లాట్ వచ్చేసరికి. టోటల్ 5 ఫ్లోర్స్ ఉన్నాయి. ఈచ్ ఫ్లోర్ వచ్చేసరికి మీకు 6 flats ఉన్నాయండి. ఇందులో వచ్చేసరికి టోటల్ 30 flats ఉంటుంది. టోటల్ ల్యాండ్ ఏరియా వచ్చేసరికి అపార్ట్మెంట్కి 800 sq yards అండి. సపరేట్ పూజా గదితో ఉంటుందండి. చాలా నీట్గా మెయింటైన్ చేశారు. ఓనర్ వచ్చేసరికి జాబ్ ట్రాన్స్ఫర్ అవ్వడం వల్ల ఈ ఫ్లాట్ని సేల్ చేస్తున్నారు. ఇక్కడ డైనింగ్ ఏరియాని కవర్ చేస్తూ ఒకసారి బాల్కనీని కూడా మనం వీడియోలో కవర్ చేసేద్దామండి. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. 1150 SFTతో ఉంటుంది. Pragathi Nagar మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో, భూమి సూపర్ మార్కెట్కి వాకబుల్ డిస్టెన్స్లోనే Pragathi Nagar లొకేషన్లో మనం ఉన్నామండి. అన్ని ఇంటర్నేషనల్ స్కూల్స్, కాలేజెస్, సూపర్ మార్కెట్స్కి కూడా నియర్ బై ఉంటుందండి ఈ ప్రాపర్టీ వచ్చేసరికి. అండ్ ఇక్కడ నుంచి మీరు Jntu మెట్రో స్టేషన్కి 2.5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో రీచ్ అయిపోవచ్చు అండి. అండ్ మియాపూర్ మెట్రో స్టేషన్కి 4 to 5 kilometre డిస్టెన్స్లోనే మీరు రీచ్ అయిపోవచ్చు. ఇక్కడ మీకు వచ్చేసరికి ఇంకో బెడ్రూమ్ని కవర్ చేస్తున్నాము అటాచ్డ్ వాష్ ఏరియాతో. అండ్ మీకు వచ్చేసరికి కబోర్డ్స్, ఫాల్ సీలింగ్తో ఉంటుందండి ఫ్లాట్ వచ్చేసరికి. Fully ventilation flat అండి. 80% మీకు బ్యాంక్ లోన్ కూడా వచ్చేస్తుంది. సో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా అండ్ మీరు డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే డైరెక్ట్గా డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాము, మీరు ఒకసారి చెక్ చేసుకోగలరు. అండ్ మీ ప్రాపర్టీ కనుక మా ఛానల్ ద్వారా సేల్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో మా ఛానల్ నెంబర్ ప్రొవైడ్ చేశాము. సో మీరు డైరెక్ట్ మాకు కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇంకో బెడ్రూమ్ని కవర్ చేస్తున్నాము విత్ మీకు ఫాల్ సీలింగ్ అండ్ బాల్కనీతో ఉంటుందండి. ఇది వచ్చేసరికి మీకు 66 lakhs కోట్ చేస్తున్నారండి. ఎలాంటి మీడియేటింగ్ బ్రోకరేజ్ ఛార్జెస్ మీరు పే చేయాల్సిన అవసరం లేదు. మన ఛానల్ ద్వారా వెళ్తే డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వచ్చండి. డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఒకసారి చెక్ చేసుకోగలరని కోరుతున్నాము. అండ్ మీ ప్రాపర్టీ మా ఛానల్ ద్వారా సేల్ చేసుకోవచ్చండి. డిస్క్రిప్షన్లో మా ఛానల్ నెంబర్ ప్రొవైడ్ చేశాము. Thank you.